నాన్నగారికి ఈరోజు బైపాస్ సర్జరీ చేసినారు. డాక్టర్తో మాట్లాడినాం, సర్జరీ బాగా జరిగిందని చెప్పినారు. ఇంకా అన్కాన్షియస్గా ఉన్నారు. ఒక సాయంత్రానికి కానీ మెలకు వస్తుంది, అంటే సెడేషన్ ఇచ్చిన దానికి అనస్థీషియా ఉంటుంది కదా. సో ఇంకా రెండు మూడు రోజులు ఐసీయూలోనే ఉంటారు. రెండు మూడు రోజుల తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తారు. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఒక నాలుగైదు రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. సో ఈ వారం రోజులు పది రోజులు దయచేసి మీ అందరికీ నేను ఈ విధంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తా ఉంటా, తెలియజేస్తూ ఉంటా. ఒక రెండు మూడు రోజులు నేను ఊరికి వస్తా, ఆయన రూమ్కి షిఫ్ట్ చేస్తాను, నేను ఊరికి వస్తాను, మీ అందరితో కలుస్తాను. బట్ ఏంటంటే ఆయనకు కొంత రెస్ట్ అవసరం, రెస్ట్ అవసరము. త్వరగా హీల్ కావాలన్నా గాయం ఏంటది, ఆపరేషన్ ఏంటది కాబట్టి ఇన్ఫెక్షన్స్ రాకూడదు. సో కాబట్టి ఎవరిని రావద్దని స్ట్రిక్ట్గా ఇది డాక్టర్ల సలహా మేరకు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి మా అందరి విజ్ఞప్తిని, మా కుటుంబ సభ్యులందరి విజ్ఞప్తిని మన్నించి ఎవ్వరూ రాకుండా ఆయన త్వరగా కోలుకోవాల్సిన దానికి మీరు ప్రార్థన చేయండి. తప్పకుండా అతి త్వరలో, అంటే మ్యాక్సిమం ఒక పది రోజుల్లో మీ దగ్గరికి వచ్చి కలుస్తారు. కొంత విశ్రాంతి ఇవ్వడం అవసరం ఆయనకు. దయచేసి తప్పనిసరిగా మా విజ్ఞప్తిని మన్నించి ఒక్క పది రోజులు ఆయన దగ్గరికి ఎవరూ రాకుండా ఆయనకు త్వరగా కోలుకునే దానికి మనం అవకాశం కల్పించవలసిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. Thank you.